ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైన విషయం తెలిసిందే. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి వైసీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ నిరసన తెలుపుతూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నల్లకండువాలతో అసెంబ్లీకి వెళ్లారు. అసెంబ్లీ ప్రాంగణం వద్ద ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో అసెంబ్లీ గేటు వద్ద వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్న ప్లకార్డులు లాక్కొని చించివేయటంతో పోలీస్ అధికారిపై వైఎస్ జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, అధికారంలో ఉన్నవారికి సెల్యూట్ కొట్టడం కాదు, పోలీసుల జులం ఎల్లకాలం ఉండదు. పోలీసులు ఈ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. పోలీసుల టోపీల మీద సింహాలు ఉన్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటం కోసం కాదు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్న పేపర్లు లాక్కొని చించివేసే అధికారం మీకెవరిచ్చారు అని జగన్ సీరియస్ అయ్యారు. అంతేకాదు, తనను అసెంబ్లీ మెయిన్ గేటు నుంచి వెళ్లనివ్వాలని జగన్ డిమాండ్ చేశారు. అయితే గవర్నర్ సభకు వస్తున్నారని వేరే గేటు నుంచి వెళ్లాలని పోలీసులు సూచించారు. ఆ వెంటనే జగన్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గొడవకు దిగారు. శాసనసభ గేటు వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు డౌన్ డౌన్ అంటూ గేటు దగ్గర వైఎస్ జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు. అదే సమయంలో గవర్నర్ కాన్వాయ్ రావటంతో వేరే గేటు నుంచి జగన్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లోపలికి వెళ్లారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన వెంటనే గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. గవర్నర్ ప్రసంగం ప్రారంభంతోనే వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తమ నిరసన వ్యక్తం చేశారు. గవర్నర్ ప్రసంగానికి అడ్డుపడే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో హత్యా రాజకీయాలు నశించాలి, సేవ్ డెమోక్రసీ అంటూ సభలో వైసీపీ సభ్యులు నినాదాలు చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటూ గవర్నర్ ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ సభ్యులు రాష్ట్రంలో హత్యా రాజకీయాలు నశించాలి, save democracy, we want justice అంటూ సభలో నినాదాలు చేశారు. కొద్దిసేపటికి గవర్నర్ ప్రసంగాన్ని నిరసిస్తూ సభ నుంచి వాకౌట్ చేసి వెళ్లిపోయారు.